ఆ కెమెరా ఎలా పడుతున్నాను, లావుగా పడిపోతున్నాను, వెనక్కి జరగాలని ఏముండదు.
నేను పడిపోతున్నానా?
నువ్వు పడిపోలేదులే.
విన్నారండి? నేను పడిపోతున్నానా అంటే ఎక్కడ అనుకుంటున్నారు, కెమెరాలో పడిపోతున్నానా అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట మా పెద్దోడు. నువ్వు పడిపోలేదులే అని నేను చెప్తున్నాను. ఇకపోతే ఈ వీడియోలో ఏముంటుందంటే ముందుగా మనం ఉపద్గతం చెప్పేసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి మా తల్లి కూతుళ్ళ ముచ్చట్లు అనమాట. బ్రేక్ఫాస్ట్ చేస్తూ మేమేం కబుర్లు ఆడుకుంటున్నాం అన్నది ఈ వీడియోలో మీరు చూసేయచ్చు. మీకు ఏం మాట్లాడుకున్నాం ఇంట్రెస్టింగ్గానే ఉంటుందిలేండి, ఏదో ఇంపార్టెంట్ విషయమే మాట్లాడుకున్నాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడండి. అలాగే వీడియో స్టార్ట్ చేయగానే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియోని హైప్ కూడా చేయండి బాబు, కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకే ఈ కూతురు ఎక్కడి నుంచి వచ్చింది అని కదా అనుకుంటున్నారు. వచ్చింది కదా మరి, మీకు అందరికీ తెలుసు కదా, అల్లం నాగేశ్వరి. పాత వాళ్ళకైతే తెలుస్తుంది, కొత్త వాళ్ళకైతే తెలీదు. అయితే ఈ కూతురు ఎలా వచ్చింది ఏంటనేది అతి త్వరలోనే నేనైతే వీడియో అయితే చేసి పెడతానమాట.
అంటే మళ్ళీ కంటెంట్ పొడిసిపోద్ది. కంటెంట్ కావాలి.
మీ అందరికీ తిను నా కూతురేమో కానీ నాకైతే అమ్మ అనమాట.
కొట్టేసుకోవాలంటే
చూసేయండి వీడియో.
చుట్టు చుట్లు ముడేసుకొని.
అమ్మో అమ్మో, కంటెంట్ కావాలంటే మరి ఏం చేయాలి?
ఇదేనా చట్నీ?
జుట్లు జుట్లు బీక్కుని కొట్టుకోవాలి, అప్పుడు కదా మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
చట్నీ తింది పిల్ల. మేము తింటాం బాగా, నోరు మండినా తినేస్తాం. ఈరోజు స్పెషల్ ఏంటి మేడం?
పప్పు.
పప్పు. గట్టిగా చెప్పకు, మీ తమ్ముడు అన్నాడు అనుకో, ఈరోజు క్యాంటీన్లో తింటాను వెళ్ళిపోతాడు, ఇంట్లో తినడం ఇంకా పప్పు అని చెప్తే. కందిపప్పు నేను నిన్న శ్రీని అంటాడు, ఏం కూర అంటే పందికొక్క.
అది ఉంది కదా క్యాబేజీ.
అదేంటి రామదేవుడు పూజ చేసింది కదా మా చెల్లి, ప్రసాదం తెచ్చా పందికొక్క అంటున్నా పెట్టి అంటే అదే అమ్మ కందిపప్పు.
ఫ్లవర్
రామదేవుడు పూజ అయ్యేదాకా కక్క ముక్క ఉండదంట ఇంక పాపం.
ఉమ్.
పప్పులు నెయ్యి తాలింపులు అంతే. రామదేవుడి పూజ అంటే
ఉమ్.
వారంలో 2 సార్లు చేయాలి కదా, గురువారం ఆదివారం.
అవును.
గురువారం ఆదివారం 2 సార్లు ఇల్లంతా శుభ్రం చేయాలి, పొయ్యి అంతా శుభ్రం చేయాలంటే
తలనొప్పి.
నార్మల్గా తడిగుడ్డ పెట్టి ఎలాగ తుడుచుకుంటారు కానీ పొయ్యి. కానీ మాకు ఇక్కడ ఏంటంటే పల్లెల్లో అన్నీ శుభ్రం చేసుకోవాలి, గుమ్మాలు కడిగేసుకోవాలి, దేవుడి గది కడిగేసుకోవాలి, వంటగది కడుక్కోవాలి, పొయ్యి కడుక్కోవాలి, ఇలా ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అదే నీసు వండుకోలేదనుకో ఇంట్లో, ఇల్లంతా పరిశుభ్రంగానే ఉంటుంది, గిన్నెలన్నీ పరిశుభ్రంగా ఉంటాయి, అన్నీ శుభ్రంగా ఉంటాయి.
పరిశుభ్రంగా ఉంటది.
కాబట్టి జస్ట్ అలా గుడ్డ క్లాత్ పెట్టి ఒత్తేసుకునైనా పర్వాలేదులే నీసు వండలేదు కదా, పర్వాలేదు, ఏదో మన ఆత్మతృప్తి అంతే.
హ్మ్. కడుగుడ. హ్మ్. మన ఆత్మతృప్తి.
అవన్నీ కడగమని దేవుడు ఎప్పుడు చెప్పలేదనుకోండి. మనం ఆత్మశుద్ధి లేని ఆచారం అది అని మన ఆత్మశుద్ధితో నిండి మనసుతో భగవంతుడి మీద నమ్మకంతో పూజ చేస్తే ఇవేమీ అవసరం లేదు. కానీ శుభ్రంగా ఉండడం కూడా చాలా ముఖ్యం కదా. 2 సార్లు చేయడానికి ఇప్పుడు ఎవరికి ఓపికలు ఉండట్లేదు. ఇదివరకైతే చేసేవాళ్ళు. మా అమ్మ వాళ్ళు అలుకులు అలుకులు కూడా మా అమ్మ 2 సార్లు చేసేది వారంలో.
హ్మ్.
గుమ్మాలు, గదులు, అంతే కదండి, వాకిలు కూడా అలికేసేది మా అమ్మ.
హ్మ్.
సంక్రాంతి నుంచి మొదలుపెట్టి మళ్ళీ సంక్రాంతి అయిపోయిన తర్వాత మనకు వచ్చేది చలి వెళ్ళిపోయిన తర్వాత ఎండాకాలం వచ్చేస్తుంది.
హ్మ్.
మాఘమాసం స్టార్ట్ అయిపోద్ది. రథసప్తమి నుంచి సూర్యుడు రథం ఎక్కువ వచ్చేస్తాడు. ఎండాకాలం అయిపోయిన తర్వాత వర్షాకాలం వచ్చేంత వరకు కూడా అలుకులే ఉండేవి వాకిళ్ళు కూడా. ఎందుకంటే పోయేవి కదా, వర్షం వచ్చిన తర్వాత పోయిన తర్వాత అప్పుడు కళ్ళాపి చల్లుకునేవాళ్ళు. కానీ లేదంటే చక్కగా పేడ నీళ్ళు చిక్కగా కలిపేసి దాంట్లో క్లాత్ పెట్టి అలికేసేది అనమాట మా అమ్మ. అలికేసి మంచిగా ముగ్గులేసేవారు అనమాట. ముగ్గులైతే మా అమ్మ దగ్గర నుంచి, అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చిన అలవాటు లేండి నాకు కూడా. మంచి మంచి తిప్పుడు ముగ్గులన్నీ వేసేవాళ్ళు అనమాట. తెల్లవారుజామున 3 గంటలు లేస్తే తెల్లారేసరికి అలుకులు ముగ్గులు అయ్యేవి. ఎప్పుడన్నా పాప నన్ను లేపేవాళ్ళు, ఆవిడ చేసుకోలేకపోతే కొంచెం ముగ్గైనా వేసి పెట్టమ్మా అని చెప్పి. చలికాలం కదా, పిల్లలు అసలే గారాబం, లేవాలంటే కొంచెం కష్టమే కదా. ఎప్పుడన్నా నాకు నచ్చితే లేచేదాన్ని, లేదంటే లేచేదాన్ని కదనుకోండి. అందుకే అమ్మ అంటే అంత ఇష్టం నాకు. చాలా ఇబ్బంది పెట్టేసేదాన్ని మా అమ్మని. ఆవిడ ఏమనేవారు కదా నన్ను గారాబం వల్ల. జస్ట్ ముగ్గు ఒకటే అడిగేవారు, ఇంకేం అడిగేవారు కాదు. మేము వెళ్ళినా అంతే, పండగలకి వెళ్ళినా అంతే మా అమ్మ. మేము లేచేసరికి ఆవిడ అన్నీ కడిగేసి కళ్ళాపులు వేసేసి ముగ్గు అక్కలు లేపండి అమ్మ ముగ్గు పెడుతుంది, అక్కలు లేపండి అమ్మ ముగ్గు పెడుతుంది అనేవాళ్ళు అనమాట. ముగ్గులు మంచిగా వేస్తానని మా అమ్మకు బాగా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఆవిడ మా అమ్మ కూడా చాలా బాగా వేసేవాళ్ళు తిప్పుడు ముగ్గులు. నేనైతే కొంచెం డిజైన్స్, కలువ పూలు ఇవన్నీ వేస్తానని చెప్పేసి నన్ను వేయమనేవారు అనమాట. ఆవిడకి అవి రాక అవి చూసి చాలా సరదా పడేవాళ్ళు. ఎక్కడ వంకర రాకుండా ఏమి రాకుండా అన్ని రేఖలు ఎంత సమానంగా వేసిందో చూడండి మా అమ్మాజీ అని మళ్ళీ మా వదినలకి మా చెల్లి వాళ్ళకి అందరికీ చెప్పేవాళ్ళు అనమాట. ఏం పాపా దాంట్లో మాకు రావట్లేదు, నువ్వేమో ఇంకా అదే బాగా వేస్తుంది, మేము ఏమంటావు అనేసి వాళ్ళు అనేవాళ్ళు. ఇదంతా మామూలే లేండి, వాళ్ళు కూడా ఇష్టపడేవాళ్ళు అనుకో. అంతే, మా అమ్మకి నేను చేసిన పని అంటూ ఉంటే ముగ్గులేసి పెట్టడం.
గడపలకి ఇంట్లోను బయట వాకిట్లోను ముగ్గులేసి పెట్టడం మాత్రం చేసేదాన్ని. వంట కూడా చేసేదాన్ని లేండి, ఇంకా అది మామూలు కామనే కదా. అమ్మ బయట పని చేసుకుంటుంటే వంట చేయడం. వంట అంటే మళ్ళీ చెల్లి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అన్నీ తెచ్చి ఇస్తే నేను చేసేదాన్ని. అంటే కట్టెల పొయ్యి మీద వంట కదా, లోపల నుంచి బయటకన్నీ తెచ్చుకోవడం ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా. లేకపోతే నేను పొయ్యి దగ్గర కూర్చుంటే నా దగ్గర నా చుట్టే అందరూ కూర్చుండేవాళ్ళు. గోల గోలండి మా ఇంటి దగ్గర, ఎంత సందడిగా ఉండేదో. చాలా అంటే చాలా మిస్ అయ్యాను నేను అమ్మ పోయిన తర్వాత. ఆ సందడి అంతా కూడా మళ్ళీ ఇక రాదు, ఆ రోజులు రావు. అందుకే అంటారు జరిగిపోయినవన్నీ మంచి రోజులు అని చెప్పేసి. అంతేకాదు పోయిన వాళ్ళందరూ మంచివాళ్ళు అని. మాట వరుసకు కాదండి, మా అమ్మ అయితే చాలా మంచిది, దేవత. అందరమ్మలు ఉంటారు, అందరమ్మలు పిల్లల్ని ప్రేమిస్తారు, కానీ మా అమ్మ వేరే లెవెల్ అనమాట. ఓకేనా? అలాగా ఈ అమ్మ కూడా ప్రస్తుతానికి భగవంతుడు పంపించాడు నా దగ్గరికి. చూద్దాం ఏదైనా. నిన్న చందుబాబు అంటున్నాడు, జరిగిన వాళ్ళకి జ్వరం అంత సుఖం లేదు, ఆ పిల్ల వచ్చింది నీకు అన్నీ చేసి పెడుతుంటే నీ పని బాగుంది అనేసి జోకులేస్తున్నాడు అనమాట. అంతే కదా, ఎవరిది ఎవరికి వస్తుంది, ఒకళ్ళది ఒకళ్ళు రాదు కదా. అప్పుడన్నా అనుభవించు రాజా అని చెప్పేసి ఆ పిల్లాడు ఉడుక్కుంటున్నాడు అనమాట. అంతే అండి, ఎవరిది ఎవరికి వస్తుంది. తెలంగాణలో పుట్టి ఆంధ్రాలో నా దగ్గరకు వస్తుందని నేను ఎప్పుడైనా ఊహించానా? తను ఎప్పుడైనా ఊహించిందా? అంతా శివయ్య అనుగ్రహం అనమాట. కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అంటారు, కానీ నడిచొచ్చిన బంగారు తల్లి. ఓకే, ఈరోజుకి ఈ వీడియో ఎండ్ చేస్తాను, చిన్న వీడియో. ఓకేనా? బాయ్ మరి.
Bye friends.